హలో వ్యూవర్స్, అందరికి నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ప్రారంభించి సంవత్సర కాలం పూర్తయింది. సంవత్సరం క్రితం నా ఒక్కడితో మొదలైన మన ఛానల్ ప్రస్థానం ఈరోజు 33,365 మంది సబ్స్క్రైబర్లకు చేరుకోవడం జరిగింది. సంవత్సర కాలంగా మన ఛానల్ని ఆదరించి, ఆశీర్వదించి, దీవించి సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్లందరికీ, అలాగే మన ఛానల్ని ప్రతిరోజు వీక్షిస్తున్న వ్యూవర్లందరికీ నా తరపున, మన ఛానల్ తరపున నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మన ఛానల్ వ్యూవర్స్ అందరూ కూడా, సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మీ పేరు అలాగే మీ జిల్లా పేరు తప్పకుండా కామెంటు బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. రానున్న రోజుల్లో మీ అందరికీ కూడా మీ ప్రాంతానికి ఇంకాస్త మెరుగైన వెదర్ అప్డేట్స్ ఇచ్చేదానికి ఈ సమాచారం నాకైతే ఉపయోగపడుతుంది. ఇక ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుండి ఒక లెక్క. ఎందుకంటే సంవత్సరం క్రితం నేను మొదలుపెట్టినప్పుడు ఒక 1000 మంది మన ఛానల్ని ఆదరిస్తే చాలు, 1000 మంది రైతులు మన ఛానల్ చూస్తే చాలు, 1000 మంది రైతులకైనా మన ఛానల్ ఉపయోగపడితే చాలని ఈ ఛానల్ని ప్రారంభించడం జరిగింది. కానీ ఆ దేవుడి దీవెనలతో, మీ అందరి అభిమానంతో సంవత్సర కాలంలోనే 33,365 మంది సబ్స్క్రైబర్లను చేరుకోవడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో ఇంకొన్ని రంగాల్లో ఈ ఒక్క వాతావరణ రంగం ద్వారా మీ అందరికీ కూడా, రైతులందరికీ, ప్రజలందరికీ కూడా వాతావరణ సమాచారాన్ని ఈ ఛానల్ ద్వారా అందిస్తూ ఎప్పటికప్పుడు మెరుగైన వెదర్ అప్డేట్స్ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా మీకు డిజిటల్ మీడియాలో కానీ యూట్యూబ్లో కానీ ఎప్పుడూ రాని విధంగా వాయుగుండాలైనా, తుఫానులైనా, అల్పపీడనాలైనా, ఎండాకాలమైనా, వర్షాకాలమైనా, మంచు సమయంలో అయినా ఎప్పుడైనా కానీ మీకు 10 రోజులు ముందుగానే అప్డేట్ ఇచ్చాను. కాబట్టి మీ అందరి అభిమానం, 33,000 మంది అభిమానం అయితే ఈ సంవత్సర కాలంలో మన ఛానల్ ద్వారా పొందడం జరిగింది. రానున్న రోజుల్లో కూడా మిగిలిన రంగాల్లో కూడా మన ఛానల్ని ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి మీ అందరి అభిమానం, మీ అందరి దీవెనలు ఆ ఛానల్పై ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత సంవత్సరం వెదర్ ఛానల్తో మొదలైన మన ప్రస్థానం ఈ సంవత్సరం మరొక 2 కొత్త ఛానళ్ళ ద్వారా మీ అందరి ముందుకు రావడం జరుగుతుంది. కొత్త ఛానళ్ళు మొట్టమొదటి వచ్చేసరికి Nani Sports Info. ఈ నాని స్పోర్ట్స్ ఇన్ఫోలో స్పోర్ట్స్ రిలేటెడ్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వేగంగా ఇచ్చే ప్రయత్నం అయితే తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా స్పోర్ట్స్ రిలేటెడ్ అప్డేట్స్ వేగంగా ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. అలాగే ఇంకొక ఛానల్ నాని వ్లాగ్స్. ఈ నాని వ్లాగ్స్కి చాలా ఇంపార్టెంట్ అయితే ఉంది. ఎందుకంటే హైదరాబాద్ నగరంతో పాటుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వివిధ బస్ స్టాండ్లు కానీ, అలాగే దేవాలయాలు కానీ, అలాగే మెట్రో స్టేషన్లు కానీ, అలాగే వివిధ గ్రామాల్లో ఉన్న చెరువులు కానీ, ప్రాజెక్టులు కానీ, అలాగే వివిధ గ్రామాల్లో ఉన్న వివిధ రకాల ఏదైనా ఫుడ్ సంబంధించిన షాప్స్ కానీ, అలాగే ఏ రకమైన కొత్త కొత్త వింతలు కానీ, అలాగే పర్యాటక రంగాలు ఉన్న ప్రాంతాలు కానీ, వివిధ దేవాలయాలతో పాటుగా పుణ్యక్షేత్రాలు, పురాతనమైన శిథిలావస్థలో ఉన్న చాలా ప్రాముఖ్యతకు చెందిన దేవాలయాలు కానీ అన్నీ కూడా దాదాపు ఈ ఛానల్ ద్వారా రానున్న కొన్ని సంవత్సరాల పాటు మీ అందరి ముందుకు ఈ ఛానల్ ద్వారా అయితే రావటం జరుగుతుంది. ఈ ఛానల్ పేరైతే నాని వ్లాగ్స్ కింద అయితే పెట్టడం జరుగుతుంది. అలాగే స్పోర్ట్స్ ఛానల్ పేరు నాని స్పోర్ట్స్ ఇన్ఫోగా పెట్టడం జరుగుతుంది. ఈ రెండు ఛానల్తో పాటుగా Nani Weather Info అనేది తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజల కోసం, రైతుల కోసం ఎప్పుడూ మన ఛానల్ ద్వారా ఈ వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ అనేవి ఆగవు. నాకు ఎన్ని ఛానల్స్ ఉన్నా కానీ ముందు ఈ ఛానల్ ఇంపార్టెంట్ అని తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులందరికీ కూడా తెలియజేస్తూ, ఉత్తరాంధ్ర అయినా, మధ్యాంధ్ర అయినా, దక్షిణాంధ్ర అయినా, రాయలసీమ అయినా, ఉత్తర తెలంగాణ అయినా, మధ్య తెలంగాణ అయినా, తూర్పు తెలంగాణ అయినా, దక్షిణ తెలంగాణ అయినా, మధ్య తెలంగాణ అయినా, ఏపీ తెలంగాణలో ఎక్కడ ఉన్నా కానీ మన వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ని ప్రతిరోజు ప్రతి క్షణం ఆదరిస్తున్న కొన్ని వేల మందికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇన్ని వేల మంది అభిమానం సంవత్సర కాలంలోనే నేను అందించుకోవడంలో కీలక పాత్ర పోషించిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మీ అందరి అభిమానంతో, దేవుడి ఆశీస్సులతో రానున్న రోజుల్లో ఇంకాస్త గొప్ప స్థాయికి మన ఛానళ్ళ ద్వారా ఎదిగి మీ అందరికీ కూడా మంచి పేరు తీసుకువస్తూ, మీ అందరికీ కూడా ఎప్పుడూ కూడా ఈ ఒక్క ఛానల్తోనే కాకుండా ఇంకా మరికొన్ని ఛానల్తో ఇంకా వివిధ రంగాల్లో కూడా మీ అందరికీ కూడా ఎప్పుడూ కూడా నా వంతు మీ అందరికీ కూడా ఏదైతే సమాచారం ఉందో ఆ సమాచారాన్ని ఇచ్చే దాంట్లో ముందు అడుగు నేను తప్పకుండా వేస్తాను. రానున్న రోజుల్లో కూడా అన్ని రంగాలలో కూడా మన ఛానల్స్ ద్వారా ముందుకి నడుస్తుందని, మరి కొంతమందికి ఉపాధి ఇచ్చే దానిలో భాగంగానే నేను అవసరమైతే ఇంకా ఎక్కువగా కష్టపడి మరొక 4-5 సంవత్సరాల్లో మన ఛానల్లో కనీసం 5 మందికి ఉపాధి కల్పించే ప్రయత్నం అయితే మన ఛానల్ ద్వారా చేస్తాను. తప్పకుండా ఒక 5 సంవత్సరాల్లో, వచ్చే 5 సంవత్సరాల్లో ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఒక 5 మంది మన ఛానల్ సబ్స్క్రైబర్లకి తప్పకుండా ఉపాధి నేను తప్పకుండా కల్పిస్తానని నమ్మకం మీ అందరి అభిమానంతో ఉందని నేను మీ అందరికీ కూడా తెలియచేసుకుంటూ, గత సంవత్సర కాలంగా మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదించి ఎప్పుడూ కూడా మన ఛానల్ని నమ్ముతూ నన్ను నమ్ముతూ మీ అందరి అభిమానాన్ని చూపిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
రానున్న రోజుల్లో ఇంకాస్త మెరుగైన వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ ఇస్తానని మీ అందరికీ కూడా తప్పకుండా తెలియజేసుకుంటూ, ఇక నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకు నేనైతే ఒకటే చెప్తున్నా, ఎందుకంటే వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ పెట్టినంత మాత్రాన పూర్తిగా కూడా మన ఛానల్ విలువ తగ్గదు. నాకు గుర్తు, 50 మంది సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు 33,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు కూడా వాళ్ళే నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళు 50 మంది సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు అలాగే పెట్టారు, 33,500 మంది ఉన్నప్పుడు కూడా అలాగే పెడుతున్నారు. వాళ్ళు పెట్టే వాళ్ళకు పెట్టుకోనివ్వండి, ఎందుకంటే మన ఛానల్ నమ్మకంగా ఉంది కాబట్టి, నిజాయితీగా ఉంది కాబట్టి ప్రజలు కానీ రైతులు కానీ అభిమానించారు. ఒక్క సంవత్సరంలోనే ఒక్క వెదర్ ఛానల్కి ఇన్ని వేల మంది అంటే చాలామంది ఆశ్చర్యపోతున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో ఈ ఒక్క వెదర్ ఛానలే కాదు, స్పోర్ట్స్ ఛానల్ కానీ అలాగే వ్లాగ్స్ ఛానల్ కానీ అన్నిటితో కూడా మీ అందరి ముందుకు వస్తానని తెలియచేసుకుంటూ, నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు పెట్టుకోండి, ఎందుకంటే మీరు ఎంత నెగిటివ్ కామెంట్స్ పెడితే మీరు ఎంత తొక్కాలనుకుంటే అంత పైకి ఎదగటమే తప్ప తగ్గేదే లేదు. శారీరకంగా మానసికంగా గత సంవత్సర కాలంగా ఎన్నో బాధలు అయితే పడటం జరిగింది. ఎందుకంటే ఒక వ్యక్తి ఎదుగుతుంటే ఈ సమాజం పూర్తిగా కూడా ఆ వ్యక్తి పరువుని తగ్గించాలని కానీ ఆ వ్యక్తి ప్రతిష్టని తగ్గించాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. 100 లక్షల అప్పు, 100 కోట్ల అప్పు ఉన్నా కానీ మనము బ్రతకొచ్చు, కానీ 100 మంది ఏడుపు ఉంటే బ్రతకలేము. ఇలాంటి సిచ్యువేషన్ అయితే గత సంవత్సర కాలంగా అయితే నేను చూడటం జరిగింది. నేను ఎదుగుతున్న స్థాయిని మన ఛానల్ ద్వారా నాకు వస్తున్న ఆదరణ చూసి చాలామంది తట్టుకోలేక నా పరువుని కానీ నా ప్రతిష్టని కానీ దెబ్బతీయడానికి శారీరకంగా మానసికంగా ఇబ్బంది పెట్టాలని నన్ను నా కుటుంబ సభ్యుల్ని చాలామంది చూడటం జరిగింది సంవత్సర కాలంగా. కానీ ఎంత పూర్తిగా కూడా ఎంత ఇబ్బంది పెట్టాలని చూసినా దేవుడు పూర్తిగా కూడా మన ఛానల్ని అభిమానించే వాళ్ళు రోజు రోజుకి పెంచారే తప్ప ఎక్కడా తగ్గించలేదు. ఎందుకంటే ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ. ఎంతమంది పూర్తిగా కూడా సంవత్సర కాలంగా శారీరకంగా మానసికంగా దౌర్జన్యాలు చేసి మరి పూర్తిగా కూడా మన ఛానల్ని దెబ్బతీయాలని నెగిటివ్ కామెంట్స్ కొంతమంది, కొంతమంది మానసికంగా కామెంట్స్ పూర్తిగా అయితే చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే విధంగా సంవత్సర కాలంలోనే ఆ దేవుడు 33,500 సబ్స్క్రైబర్లు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నలుమూలల నుండి ఆ దేవుడు మన ఛానల్కి అందించడం నాకు చాలా ఆనందంగా ఉంది. రానున్న రోజుల్లో ఈ ఒక్కనే కాదు, మరొక 5 మందిని మరొక 5 సంవత్సరాల్లో మన ఛానల్ తరపున తప్పకుండా ఉపాధి కల్పిస్తాను. తప్పకుండా ఈ వెదర్ ఛానల్ వెదర్ అప్డేట్స్ కోసం, అలాగే వ్లాగ్స్ ఛానల్ అనేది తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దేవాలయాలు కానీ, బస్ స్టేషన్లు కానీ, రైల్వే స్టేషన్లు కానీ, మెట్రో స్టేషన్లు కానీ, అలాగే పర్యాటక రంగాల కేంద్రాలు కానీ, అలాగే ప్రాముఖ్యత కలిగిన విద్యా సంస్థలు కానీ, అలాగే ప్రాముఖ్యత కలిగిన IT కంపెనీలు కానీ, అలాగే ప్రాముఖ్యత కలిగిన ఫ్లైఓవర్లు కానీ అన్నీ కూడా పూర్తిగా మీ అందరికీ కూడా చూపించే ప్రయత్నంలో నాని వ్లాగ్స్ ద్వారా మీ అందరి ముందుకు రానున్న రోజుల్లో తప్పకుండా వస్తాను. అలాగే నేను ప్రయాణించే సమయంలో మన ఛానల్ సబ్స్క్రైబర్లు అందరినీ కూడా తప్పకుండా కలుసుకుంటాను. అలాగే రెండో ఛానల్ స్పోర్ట్స్ అప్డేట్స్తో మీ అందరి ముందుకి ఎప్పటికప్పుడు స్పోర్ట్స్ అప్డేట్స్తో మీ అందరి ముందు ఉంటాను. అలాగే యథావిధిగా ఈ ఛానల్ అయితే తప్పకుండా కొనసాగుతుందని తెలియజేసుకుంటూ మన ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఆ దేవుడు నాకు ఒక 100 ఎకరాలు ఇచ్చినా కానీ, లక్షల కోట్ల ఆస్తి ఇచ్చినా కానీ రాని ఆనందం, సంతోషం ఈ ఒక్క మీ అభిమానం వల్ల, మీ ప్రేమ వల్ల, మీ ఆదరణ వల్ల నాకు ప్రతిరోజు కూడా నిద్రపోయే సమయంలో చాలా ఆనందంగా ఉంటుంది. ఆ అభిమానం కొన్ని వేల నుండి లక్షల మందికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మన కొత్త రెండు ఛానళ్ళు స్పోర్ట్స్ Nani Sports Info అలాగే నాని వ్లాగ్స్, ఆ రెండు ఛానళ్ళు కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరికీ కూడా రానున్న రోజుల్లో వెదర్ అప్డేట్స్ ఈ ఛానల్ ద్వారా ఇస్తాను. ప్రతి రంగంలో కూడా నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉత్తరాంధ్ర నుండి రాయలసీమ వరకు, ఉత్తర తెలంగాణ నుండి దక్షిణ తెలంగాణ వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న రైతులకు అలాగే ప్రజలందరికీ నా మనస్పూర్వక కృతజ్ఞతలు. Thank you అండి.